హాయ్ హలో అండి, welcome to Bharat special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియోలో అయితే అటుకులతో ఈజీగా చేసుకునే ఒక లడ్డూని చూపించబోతున్నానండి. అండ్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇలాగా ఒక కప్పు అటుకుల్ని ఇలాగా ఒక నెట్లో యాడ్ చేసుకొని దానిలో ఉన్న డస్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసుకొని ఇలాగా ఒక ప్యాన్లోకి యాడ్ చేసేసుకొని మనం లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలండి. అండ్ ఈ డస్ట్ అంతా రిమూవ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కింద అంతా కూడా కొంచెం మాడకుండా అలా అంతా ఆ పౌడర్ లాగా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత వేయించుకున్న తర్వాత ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకొని అండ్ ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో కొంచెం లైట్గా నెయ్యిని యాడ్ చేసేసి ఒక హాఫ్ కప్పు ఫూల్ మఖనాన్ని కూడా ఇలాగా వేయించుకోవాలండి. అండ్ ఈ ఫూల్ మఖనా మనకి ఒకటి పట్టుకొని చూస్తే బాగా క్రిస్పీగా నలిగిపోతాయన్నమాట. సో అప్పటి వరకు కూడా మనం చక్కగా వీటిని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి కాబట్టి సో ఇప్పుడు మనం వేయించుకున్న అటుకులని అండ్ అలానే ఫూల్ మఖనాని రెండింటినీ కూడా ఇలాగ బ్లెండర్లో యాడ్ చేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పౌడర్ లాగా వచ్చేలాగా మనం బ్లెండ్ చేసేసుకోవాలండి. అండ్ ఇక్కడ చూసారా, కొంచెం బరకగా ఉందన్నమాట ఈ పౌడర్. ఇలాగా వచ్చేలాగా మనం ఇలాగ బ్లెండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. సో ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసేసుకొని స్టవ్ పైన త్రీ ఫోర్త్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇదైతే నార్మల్ షుగర్కి సరిపోతుందన్నమాట. సో కొంచెం తీపి ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసేసుకోవచ్చండి. సో ఇలాగా దీనిలోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఈ బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయ్యే వరకు మనం చక్కగా ఇలాగ మెల్ట్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ చూసారా, మనకి ఏ తీగ పాకు కూడా లేకపోతే ఏది పాకం పట్టే అవసరం కూడా లేదండి. జస్ట్ ఇది మెల్ట్ అయిపోతే చాలు. అండ్ ఇందులోనే నేను ఇలాగ టూ స్పూన్స్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ వచ్చేసరికి బాదం అండ్ అలానే జీడిపప్పు అలానే కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ అలా అన్నిటిని యాడ్ చేసేసుకుని పౌడర్ లాగా చేసేసుకున్నాను అండి. అండ్ ఇది యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోహా అంటే అటుకులు అండ్ అలానే ఫూల్ మఖనా పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం కూడా ఇలాగా కలుపుతూ ఉంచుకోవాలండి. అండ్ ఇది మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యే వరకు మనం కలుపుకోవాలన్నమాట, కొంచెం దగ్గర పడే వరకు. సో ఇలా కొంచెం ఒక ముద్దగా దగ్గర పడే వరకు కూడా చక్కగా ఇలా కలుపుకోవాలండి. అండ్ ఇలా కొంచెం గట్టి పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలని యాడ్ చేసేసుకోవాలండి. జస్ట్ ఒక వన్ ఫోర్త్ కప్పులు కానీ లేదంటే మనకి తీసుకున్న అటుకుల్ని బట్టి మనం పాలని యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం నేనైతే ఒక వన్ ఫోర్త్ కప్పు పాలని యాడ్ చేసేసుకున్నాను అండి. ఇలా పాలని యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం కూడా కంబైన్ చేసేసుకోవాలి. అండ్ కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కంబైన్ చేసుకుంటూ ఉంటే మనకి ఉండలు ఉండలుగా కట్టకుండా జస్ట్ స్మూత్ కన్సిస్టెన్సీ లాగా వస్తుందండి. అండ్ ఇలా చక్కగా కంబైన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక two to three tablespoons వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. అండ్ ఇలా ఒక్క రెండు నిమిషాల పాటు మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనం కాసేపు ఇది బాగా కంబైన్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఇలా కొంచెం కంబైన్ చేసేసుకున్న తర్వాత మరీ చల్లగా అవ్వకముందే కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా కొంచెం చేతులకి నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ, నూనె బదులు నెయ్యే బెటర్గా ఉంటుందండి, ఎందుకంటే స్వీట్ ఐటెం కాబట్టి. సో ఇలా నెయ్యిని అప్లై చేసేసుకొని చక్కగా ఇలా ఉండల్లా చేసేసుకుంటే మనకి అటుకుల లడ్డు అనేది చాలా ఈజీగా తొందరగా రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా, నచ్చితే ఈ రెసిపీని లైక్ చేసి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.